Hello hi నమస్తే, welcome to S A S T V. మనం అయితే ఇప్పుడు కోవూరు మండలంలో అయితే ఉన్నాం. ఇక్కడైతే ముగ్గులు పోటీ భయంకరంగా జరుగుతుంది. మామూలుగా చూస్తే లైన్గా వరుసగా పెట్లు పెట్లు ప్రతి ఒక్కరు నిండిపోయారు. మామూలుగా అయితే ముగ్గులు పోటీలు ఆడవాళ్ళు ఒకటే వేస్తారు అనుకుని ఇక్కడ అబ్బాయిలు కూడా పోటీ పోటీగా వేస్తున్నారు. డోరామాన్లు అంట, యానిమల్ అంటే ఏదైతే వేస్తున్నారు. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చూపించేస్తారు. ఓ గుద్దుకొని వెళ్ళిపోతున్నాడా? మీ పేరు?
కొద్దిగా మేము రంగు వేస్తున్నాం, కొద్దిగా ఇదిగో ఇవి కూడా పెడుతున్నాం, కొద్దిగా వచ్చి కొద్దిగా మేము రంగు వేస్తున్నాం, కొద్దిగా ఇదిగో ఇవి కూడా పెడుతున్నాం, కొద్దిగా వచ్చి.
మీ పేరు?
స్వాతి.
ఇది ఏంది? ఇది కుండ లేదంటే అమ్మాయి జడ? అర్థం కావట్లేదా?
అమ్మాయి జడ.
అమ్మాయి జడ
ఆ,
అదేంది అది?
అది ఎద్దు తలకాయ అది.
ఎద్దు తలకాయ. నేను ఎవరో యమభట్లు ఉంట్లో వాళ్ళు అనుకున్నాను నేను. ఇప్పుడు మీరు ఇదేనా ఫస్ట్ టైం పోటీ చేయడం?
ఆ,
ఇదేనా? మీ పేరు ఏమన్నారు?
స్వాతి.
ఫస్ట్ ప్రైజ్. ఇప్పుడు పాత ముగ్గులు ఏమన్నా చూసారా? చూసారా? ఏం చూడాల, మీ దాని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టారా? సరే, ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు?
థర్డ్.
త్రాడ్ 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 అంట. యమబడ్డీకి వస్తుంది అనుకుంటున్నారా లేదంటే దీనికి వస్తారా? ఇప్పుడు ఫేస్ అయ్యరా? జడ వేసారు, ఫేస్ అయ్యరా?
బ్యాక్ సైడ్ ఒకటే,
ఓన్లీ బ్యాక్ సైడా? సరే, ఇది ఇది జడ, ఇదేంది ఇది?
డిజైన్.
దేనికి?
అంటే అమ్మాయి ముగ్గేస్తుంది అనమాట కూర్చొని.
అమ్మ, ఆహా, అమ్మాయి ముగ్గేస్తుందా? ఇటు నుంచి చూడాలా? ఆ ఎర్ర చీర, ఆ మేన మేమే అర్థం చేసుకోవాలా. సరే అన్నీ ఓకే, ఎర్ర చీర వేసుకొని ముగ్గేస్తుంది ఓకే, అది ఎందుకని కదా?
అంటే పండగ కదా, అది కూడా ఉండాలని సాంప్రదాయం.
ఆహా, ఎద్దు చూస్తుంది ఆడ సందులో నుంచి, గోడ పక్క నుంచే, చెరుగడ పక్క నుంచి.
కాదు, ఆహా, సాంప్రదాయం అన్నీ ఉండాలి కదా.
సాంప్రదాయమా? అన్నీ ఉండాలి. మరి మీరు మీరు కూడా ఏడ ఒకటి వేసుకోవచ్చు కదా. ఇది మీరేనా కదా? ఈ బు ఈ ముగ్గు ఎవరికి డెడికేట్ చేస్తున్నారు?
మా అమ్మకి.
అవునా, మీ అమ్మ ఎవరు? అవునా, మీ అమ్మతో మాట్లాడదాం ఆగండి. నేను చెప్పను మళ్ళా మన మాట. మీ కూతురు వేసింది కానీ అది నిజంగా ఆవులాగా కనిపిస్తుందా లేదంటే బర్రెలాగా కనిపిస్తుందా?
ఆవే, అది ఆవే, కానీ ఇంకోటి పెట్టల కొమ్ము.
ఆ కొమ్ము చిన్నది ఇరిగిపోయినట్టుందిలే. సరే, మీకు మీరు చెప్పినట్టే థర్డ్ ప్లేస్ రావాలని కోరుకుంటూ మా వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మీరు ముగ్గులు పోటీ ఉందని ఎప్పుడు తెలిసింది మీకు?
మధ్యాహ్నం
మధ్యాహ్నం తెలిసి. ఇది మీరు మామూలు రెగ్యులర్గా ముగ్గులు వేస్తుంటారా లేదంటే ఏంది వేస్తుంటారా?
వేస్తూ ఉంటాను ఇంట్లో.
దాని మీద మీ ప్రయోగం అంతా దీని మీద వేస్తారా? నిజం చెప్తున్నా, చాలా బాగుంది.
అంతే అనుకోండి.
మీరు ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు?
ఏదైనా పర్వాలా.
అంటే ఏదైనా పర్లేదు, మీ గెస్ ఒకటి వేయండి.
సెకండ్ ప్రైజ్ అనుకుంటున్నా.
Second prize. మరి first prize ఎవరికి రావాలి?
I think ఏమో ఉన్నారు కదా ఫస్ట్ ఉండే వాళ్ళు.
మీరు అన్ని ముగ్గులు చూసారా?
ఏమో లాస్ట్ టైం పార్టిసిపేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా. నేను ఇదే ఈ ఈ ఇయర్ అనమాట పార్టిసిపేషన్.
ఫస్ట్ ఇయరా? Last year?
Last year ఆ సైడ్ చేశాను, అక్కడ కూడా సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఆహా, పోయినసారి రెండో ప్రైజ్ కొట్టేశారు, ఈసారి రెండో ప్రైజ్, ఈసారి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది ఏమో. సరే, మీకు సెకండ్ ప్రైజ్ అన్నారు కదా, ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుంది. మా వాళ్ళకి ఒకసారి పైకి లేచి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇదేంది ఇంత పొడుగుంది?
ముగ్గండి.
అది ముగ్గే.
మీరు టైం అయిపోతుంది మాకు.
అందు సరే వేసుకుంటా మాట్లాడండి.
ఆ చెప్పండి.
సరే, మీ పేరు రాజలక్ష్మియా?
ఎస్,
దీని ముగ్గు పేరు ఏం పేరు?
rangoli అంతే అంతే.
రంగోలియా? ఆ ముగ్గు పేరు rangoli అంట, అందుకని ఇది పెద్దోలి లాగుంది, rangoli లాగలేదు. సరే, ఇప్పుడు ఎవరైనా తెలియకుండా వచ్చి ముగ్గు జరిపేస్తే ఏం చేస్తారు?
ఏం చేయను,
అయ్యే ఒక వంద పది మంది రండి రైటా. సరే
తుడుముకోండి, ఏం చేస్తాం, వాళ్ళ ఇష్టం కదా.
సరే, మీకు ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు?
తెలీదండి, నాకంటే నాకంటే బాగా వేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా, చెప్పలేం కదా.
గెస్ గెస్ కొట్టండి. ఉన్నారు కానీ మీ మీ మీకు ఏ ప్రైజ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు ఏదొచ్చినా ఓకే, యాక్సెప్ట్ చేస్తా.
ఏ ఫస్ట్ టైం వేస్తున్నారా?
లేదండి, సెకండ్ టైం వేస్తున్నా.
Second time. పోయినసారి ఎంత వచ్చింది? ఎన్నో ప్రైజ్ వచ్చింది?
ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఆహా, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట.
ఎస్.
ఈసారి వేరే వాళ్ళకి రావాలని కోరుకుంటున్నా. ఈసారి వేరే వాళ్ళకి రావాలని కోరుకుంటున్నా.
Don't leave this fellow. Give him to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి?
లేదులే మీకే వస్తుందిలే, లేదులే ఊరికే మీకే వస్తుంది.
మరి ఘోరం.
మా వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు అండి.
కనుమ కూడా ఏం చెరుగ్గాడు గ్రీన్ కలర్ లో ఉంటది. ఏ గ్రీన్ కలర్ లో ఉంటది. ఏ సిగ్గుపడుతుంది ఎట్రా నీకు మాట చెప్తా, మీ క్లాస్ వాళ్ళకి పంపిస్తా వీడియో. ఇంకా మీ పేరు?
శ్రీ లక్ష్మీ కళ్యాణ్.
శ్రీ లక్ష్మీ కళ్యాణ్. ఫస్ట్ టైం వేస్తున్నా, ఇంతకు ముందు ఎప్పుడైనా వేస్తున్నారా?
ఫస్ట్ టైమేనండి.
ఫస్ట్ ఫస్ట్ టైమే ఇంత పొడుగు వేసారంటే సెకండ్ టైం అది ఇది కూడా తీసుకునేటట్టున్నారు డబ్బాలా.
సారీ సార్, టైం అయిపోయింది, ఇంకా ఏం కంప్లీట్ కాలేదు.
వేసుకుంటా మాట్లాడండి.
వేసుకుంటా మాట్లాడాలా?
మాట్లాడైతే ఇంపార్టెంట్. కొండ గోల్డ్ అమ్మ కాలుతుంది, దాంట్లో ఏమన్నా ఉందా లేదంటే ఉత్తి దూదేనా?
టెస్ట్ చేసి చూడండి ఒకసారి.
వద్దు, ఇందాకే కాలింది, వేడి తగులుతుంది.
అవునా, అట్లా ఉంటుంది కదా.
సరే, మీకు ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు?
నాకు ఐడియా లేదండి,
మీరు గెస్ కొట్టండి.
తెలీదండి.
మీ ఇద్దరే కలిసి చేశారు ఎంతది? ఎప్పుడు నిన్న పొద్దున స్టార్ట్ చేశారా లేదంటే మొన్న పొద్దున స్టార్ట్ చేశారా?
ఇప్పుడు దాకా నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు start చేస్తాను.
Half an hour half an అవర్కి ఇంత వేసారంటే ఇంకొక ఒక రోజు టైం ఇచ్చారంటే ఈ కోవూరు మొత్తం వేసేస్తుంది అక్క. సరే, దీని పేరు ఏం పేరు?
దేని పేరండి?
ఈ ముగ్గు పేరు
సంస్కృతి సాంప్రదాయం. సంస్కృతి సాంప్రదాయం.
సంస్కృతి సాంప్రదాయ అంట. ఇది మళ్ళీ చెప్పండి.
మీకు రాకపోతే వేరే నేను చెప్పలేనండి, నేను చెప్పలేనండి.
ఆ ఇంకొకసారి చెప్పండి. సంస్కృతి సాంప్రదాయం అంటే ఇప్పుడు తిరిగింది జై బాలయ్య. నిజంగా చాలా బాగుంది ముగ్గు. నెమలి, ఆవు, వీణ ఇచ్చే ఆయన అందరూ ఒక దగ్గరే ఉన్నారా?
అవును, పండగ కదా.
All in one
ఉమ్.
Shivaratri Dasara Sankranti కదా, మరి సంక్రాంతికే ఆయన వచ్చేది అన్ని.
మొత్తం సంక్రాంతి, భోగి, కనుమ, సంక్రాంతి అంతా ఒక ముగ్గులో ఉంది.
అవును, సంక్రాంతి ముగ్గు
దీని పేరు సంక్రాంతి ముగ్గు. అది పోయి ఇదే ఫస్ట్ టైం మీరు పోటీ చేయడం?
ఆ.
ఇదే.
ఫస్ట్ టైమా?
ఆ.
సరే, మీకు ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నాం?
ఏమో ఎన్నొస్తుంది.
గెస్ కొట్టండి. ఇప్పుడు మీరు వేసిన ముగ్గు చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా.
ఆ రెండో ప్రైజ్ చెప్పేస్తాడు ఏమలే
ఏ డోరేమాన్, ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకున్నారు?
వస్తుంది అనుకుంటున్నా, సెకండ్ కానీ థర్డ్ కానీ.
సెకండ్ కానీ థర్డ్ కానీ. మీరు ఒకవేళ సెకండ్ థర్డ్ వస్తే పార్టీ ఏంది?
మూడు అంచులు బీరు
ఇప్పుడు ఏందోడు, ఏ క్లాస్ వాడు? సరే, దీని పేరు సంక్రాంతి ముగ్గు. సరే, మా వాళ్ళకి సంక్రాంతి, భోగి,
శుభాకాంక్షలు, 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 శుభాకాంక్షలు.
కనుమ శుభాకాంక్షలు చెప్పండి. ఇది ఫస్ట్ టైమా మీరు వేయడం? మీకు ఎన్నో ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు? ఐడియా లేదా? గెస్ చేయండి ఎన్నో ప్రైజ్ వస్తుందో.
Fifth prize.
ఫిఫ్తా? ఫిఫ్త్ లేదంట, వన్ టూ త్రీ అంట.
మా ఫిఫ్త్ ఉంది.
ఫిఫ్త్ ప్రైజ్ అండి.
సరే, మా ఛానల్కి sauce TV
sauce TV ప్రేక్షకులకి సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.
ప్రేక్షకులకి సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. Thank you.
నమస్కారం అండి.
అసలు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కారణం ఏంది? కనుమనే?
కనుమ పండుగ కో నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు గ్రామంలో కనుమ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుతాము.
ప్రతి సంవత్సరం పెడతారా? ఉమ్, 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 ఉమ్,
అందరికీ లే మహిళలకు అందరికీ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి first prize T V, second prize grinder, మిక్సీ మూడో ప్రైజు.
ఉమ్, ఉమ్, ఉమ్. అబ్బా, మిక్సీయా? ఓకే. ఇప్పుడు ఏ
పార్టిసిపేట్ చేసిన అందరికీ చిన్న చిన్న ప్రైజులు ఇస్తామండి.
ఇప్పుడు పార్టీ ఈ మూడు కాకుండా ఇన్వాల్వ్ అయి ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి మీరు ఏదో ఒక ప్రైజ్ అయితే ఇస్తారు.
ఏదో ప్రైజ్ ఇస్తామండి.
ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ఇదొక కనుమకి ఇదొక్క ప్రోగ్రామే పెట్టారు, ఇంతకు ముందు ఏమన్నా పెట్టున్నారా?
ఇంకేం పెట్టలేదండి.
అంటే ఇప్పుడు సంక్రాంతి ఉంది, భోగి ఉంది.
అవును అవును, ఏం పెట్టలేదు, ఇదే ఫస్ట్ పెట్టము.
ఇది ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందన్న ఇది?
ఇది ముసల సుధా, ముసల సుధా, బందెల రమేష్, లోకేష్, ఇంకా కార్యకర్తలు కొంతమంది అందరూ వేసుకొని గ్రామ బస్సులు అందరూ పాల్గొని పెట్టుకుంటున్నామండి. అది
ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఎన్ని ముగ్గులు అన్న ఇవన్నీ?
అరవై ముగ్గులండి.
ఎన్ని? అరవై ముగ్గులు. అబ్బా, బాగానే వచ్చాయి. ఇంకా ఎక్కువ వస్తుంటాయా మామూలుగా ఇంతకు ముందు సంవత్సరాల్లో?
అరవై ముగ్గులు. మామూలుగా ఇంతకుముందు వంద దాకా వేసేవాళ్ళు, ఇప్పుడు అరవై అరవై మంది వేస్తున్నారు.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల?
చాలా బాగుందండి. ఆడవాళ్ళందరూ ఎంతో సంతోషంగా మూడు రోజులు పండగలు చేసుకొని లాస్ట్ రోజు సంతోషంగా అందరూ ముగ్గులు వేసుకొని ప్రైజులు తీసుకొని అనేక అన్నప్రసాదాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ ముగ్గుల పోటీలో ఓన్లీ కోవూరు మండలం వల్లే పాల్గొనాలా, లేదంటే బయట నుంచి ఎవరైనా వస్తారా?
బయట నుంచి కూడా వచ్చినారండి కొంతమంది.
వచ్చున్నారా?
జిల్లా నుంచి
బయ బయట గెలిచినప్పుడు లేదంటే మామూలు కోవూరులో గెలిచిన వాళ్ళకే ఇస్తారా, బయట గెలిచిన వాళ్ళకి కూడా ఇస్తారా?
అందరికి ఇస్తామండి.
ఫస్ట్ ప్రైజ్ ఎవరైనా సరే.
ఫస్ట్ ఇప్పుడు జడ్జిగా కొంతమంది వస్తాం, పెద్దవాళ్ళని పిలిచాం.
ఇప్పుడు జడ్జిగా ఎవరు వస్తారు? ఎవరైనా చీఫ్ గెస్ట్ ఎవరైనా వస్తున్నారా?
ఎవరు అంటే వస్తారండి, కన్నడ చేసినా వస్తారు.
కండక్ట్ చేసిన వాళ్ళే వస్తారా? ఓకే.
వాళ్ళు అంత ఎంక్వైరీ చేసి ఏది బాగుంటే దానికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇస్తారు.
ఇప్పుడు డిసిషన్ ఎవరిది? ఇప్పుడు first prize, second prize, third prize decision ఎవరిది? మీ అందరిది ఉంటుందా లేదంటే ప్రత్యేకంగా చీఫ్ గెస్ట్ది ఉంటుందా?
చీఫ్ గెస్ట్ ఉంటారు సార్, వాళ్ళ ముగ్గుల మీద అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం వాళ్ళు లేడీ చీఫ్ గెస్ట్ వస్తారు.
లేడీ లేడీ చీఫ్ గెస్ట్ వస్తారా? ఓకే అండి.
శేషమ్మ అని జడ్జి గారు, శేషమ్మ గారు వస్తారు.
శేషమ్మ శేషమ్మ గారా? ఓకే ఓకే
ఆమె వచ్చి చేసి చేస్తారు.
ఓకే అండి.
అదండి
ఇంత ఇది లేకపోతే సంక్రాంతి ఈ ఒక్కటే పెడతారా, లేదంటే ఇప్పుడు మిగతా మొన్న క్రిస్మస్ వచ్చింది, దానికి ముందు ఉగాది, తర్వాత ఇంకా వస్తూ ఉంటాయి కదా.
క్రిస్మస్ చర్చి వాళ్ళు, పక్కనే చర్చి ఉంది కదా, వాళ్ళు జరుపుకుంటారు. వాళ్ళు బ్రాహ్మణులు
బా అంటే ప్రతి పండక్కి బాగా జరుపుకుంటారా కోవూరులో?
జరుపు జరుపుకుంటారు. అయితే అన్నీ బాగుంటాయి.
సహకారాలన్నీ బాగుంటాయా?
గ్రామస్తులు బాగా సహకరిస్తారు. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి అన్న అన్న ప్రసాదాలు, రేపు మళ్ళీ మధ్యాహ్నం భోజనం అందరికీ ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు మనకి ప్రైజులు మిక్సీ అన్నారు, టీవీ అన్నారు, గ్రైండర్ అన్నారు, అవన్నీ ఎలాగా? ఎవరు దాతలా?
దాతలు ఇస్తారు సార్. దాతలు ఒకరు వచ్చి ఇస్తారు, మా ఇస్తాం ఇస్తాం అని చెప్పి ఇస్తారు.
వాళ్ళే ముందు వస్త ముందుకు వస్తారా?
ముందుకు వస్తారు. ఈ గుడి కూడా డెవలప్ చేయాలని చూస్తున్నాము.
దాతల ద్వారా
దాతల ద్వారా డెవలప్ చేసి ఇంకా ఈసారి ఎక్కువ బాగా మంచిగా
ఇంకా మంచిగా ఇప్పుడు చేసిన దానికంటే ఇంకా ఎక్కువ మంచిగా చేయాలనుకున్నా.
మంచిగా చేయాలని అంటున్నాం సార్.
అదే కోవూరు మండలం అయితే ముగ్గులు పోటీలు అరవై మంది దాకా పాల్గొన్నారు. అరవై మందికి అయితే ప్రైజులు ఉంటాయంట. ఇక్కడైతే ప్రత్యేకంగా దేవుడు ముగ్గులు, సంక్రాంతి టైప్ ముగ్గులు కాకుండా చేతబళ్ళు, డోరమాన్లు అన్నీ చేసేసారు. చాలా బాగున్నాయి ముగ్గులు అయితే. ప్రతి ఒక్కరైతే చాలా హుషారుగా అయితే మాట్లాడారు. రాబోయే సంవత్సరాల్లో ఇంకా చాలా బాగా చేసుకుంటా. మా సాస్ టీవీ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. Bye bye.